Hi guys, welcome back to my channel. మా కాలేజ్లోన కాన్వొకేషన్కి గ్రౌండ్ పనులన్నీ మొదలైపోయినాయి.
ఇది ఎంట్రీలోన, అంటే గర్ల్స్ హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. దీన్ని మేము ఓపెన్ ఆడిటోరియం అంటాము. ఇక్కడే మొత్తం ఫంక్షన్స్, ఫేర్వెల్స్ అన్నీ కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము. అలా చిన్న చిన్న గడ్డి మొత్తం తీసేసి కూడా అక్కడంతా కూడా కంకర వేసినారు. చిన్న చిన్న కంకర వేసేసినారు ఇక్కడ చూపిస్తున్నట్లుగా. కంకర ఒకటే వేయడమే కాకుండా పెయింటింగ్ కూడా వేస్తున్నారు. రోడ్డుకు రెండు వైపులా కంకర వేయడమే కాకుండా కొత్త కొత్త పెయింటింగ్లన్నీ వేస్తున్నారు. ఇప్పుడు చూడ్డానికి చాలా బాగుంది, అంటే కొత్త లుక్ వచ్చింది కదా. ఇంకా అలా స్ట్రైట్గా వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ లైబ్రరీ ఉంటుంది. దాని ముందర ఇదంతా కూడా ఎంత బాగా వేసినారు చూడండి. లైబ్రరీ దగ్గర నుంచి ఓపెన్ ఆడిటోరియం దగ్గర దాకా మొత్తం అంతా కూడా కంకర వేసేసారు. ఇప్పుడు ఆడిటోరియంకి రైట్ సైడ్ ఉన్న ప్లేస్ మొత్తం చూద్దాము.
ఈ గడ్డి
మొత్తం చూస్తే గిన మేము హాస్టల్ నుంచి కాలేజ్కి వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఉంటుంది. ఇందాక నేను చూపించిన వ్యూ మొత్తం లెఫ్ట్ సైడ్, ఇదంతా కూడా రైట్ సైడ్. ట్రాక్టర్తో మొత్తం క్లీన్ చేయించారు. ముందైతే ఎండాకాలం కాబట్టి మేమే ఎవ్రీ సాటర్డే NSS programme పెట్టుకుని చిన్న చిన్నవన్నీ మేమే క్లీన్ చేస్తా ఉంటాము. ఇప్పుడు వర్షాకాలం కదా, మొత్తం గడ్డి మొత్తం పేరుకుపోయింది. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది, ఈ విధంగా ఉండింది గడ్డి మొత్తం.
క్లీన్ చేయలేదు, మొత్తం క్లీన్ అయిపోతుంది.
ట్రాక్టర్తో మొత్తం తీసేపిస్తున్నారు. ట్రాక్టర్తో మొత్తం క్లీన్ చేసేయడం అయిపోయిన తర్వాత చూడ్డానికి ఎలా ఉందంటే, చిన్న కుంటలో వాటర్ మొత్తం స్టోర్ అయ్యి ఎండాకాలం వచ్చిన తర్వాత అవన్నీ ఎండిపోతే ఎట్లయితే ఉంటుందో సేమ్ అలానే ఉంది.
గడ్డి ఉండింది, ట్రాక్టర్తో మొత్తం క్లీన్ చేయించారు.
ఆ పిక్చర్ నేను లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ టైం నేను క్యాంపస్లో బైక్లు, సైకిళ్ళు కాకుండా ట్రాక్టర్లు, బుల్డోజర్లు చూస్తున్నాను.
చూడండి, ట్రాక్టర్తో బాగా
ఇదంతా చేయడం చూస్తూ ఉంటే బాగా బీడుపడిన భూమి మీద ట్రాక్టర్ పెట్టి దున్నిస్తే ఎలా అయితే ఉంటుందో అలాంటి ఫీలింగ్ వస్తూ ఉంది. బాగా ఎండకెండి వర్షం పడితే ఎలాంటి స్మెల్ అయితే వస్తుందో అలాంటి స్మెల్ వస్తూ ఉంది.
చేస్తారు.
తినాలనిపిస్తుంది మట్టిని. ఎక్కడెక్కడైతే డిపార్ట్మెంట్ ఎంట్రీలోనే హెచ్చు తగ్గులు ఉంటాయో అక్కడ మొత్తం మట్టి వేసి లెవెల్ చేసినారు.
This is our department.
కనిపిస్తున్నదే మా డిపార్ట్మెంటు. ఎంట్రీలోనే ఎర్రగా చూడడానికి చాలా బాగుంది. వీడియోలో రైట్ సైడ్ కనిపిస్తున్నది లైఫ్ సైన్స్ బ్లాక్. మా డిపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇదే అన్నమాట మెయిన్ రూట్ డిపార్ట్మెంట్స్కి రావడానికి వెళ్ళడానికి. ఇక్కడ కనిపిస్తూ ఉండేది మెయిన్ రూట్ నుంచి వచ్చే దారి. ఇందాక నేను చూపిస్తానన్న వ్యూ ఇదే. బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనేది ఇప్పుడు కనిపించే లుక్ చూడండి. చూడడానికి ఎలా ఉంది, నీరు ఎండిపోయిన చెరువులాగా కనిపిస్తూ ఉంది కదా. మిగతా అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.